అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడనటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా ఈ వీడియోని స్కిప్ చేయవద్దు. అట్లనే మీ ఊర్లో వాట్సాప్ గ్రూప్లు ఉంటాయి, ఆ వాట్సాప్ గ్రూప్లలో కూడా మన ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయరు. చాలా మంది రైతులు రైతు భరోసా కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనం తీసుకుపోయేటటువంటి నిర్ణయం, మనం చేసేటటువంటి కార్యక్రమం రైతులకు కూడా అర్థం కావాలి. ఎందుకంటే నేను జనవరి 26వ తారీఖు నుండి ఈరోజు ఏప్రిల్ 11వ తారీఖు సుమారు 2 నెలల నుండి నేను కొట్లాడుతూ వస్తా ఉన్నా రైతు భరోసా కోసం, రుణమాఫీ కోసం కూడా మాట్లాడుతూ వస్తా ఉన్నా, రైతుల కోసం పోరాటం చేస్తూనే వస్తా ఉన్నా. చాలా మంది తిట్టుకునే వాళ్ళు నన్ను తిట్టుకుంటా ఉన్నారు, కొంతమంది ఫోన్లు చేసి బెదిరించే వాళ్ళు నన్ను బెదిరిస్తా ఉన్నారు, కొంతమంది ఇబ్బందికరంగా కామెంట్ పెట్టే వాళ్ళు కామెంట్లు పెడుతూనే ఉన్నారు. అవన్నీ కూడా నేను ఎక్కడ పట్టించుకోలేదు. నా రైతన్నలే ఇంపార్టెంట్ అనేటటువంటి అంశంతో నేను ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ఏప్రిల్ 10వ తారీఖు లోపు 5 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా కంప్లీట్ చేస్తాం, రైతులు అకౌంట్లో వేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ. వాస్తవానికి నేను మార్చి 31వ తారీఖు అయిపోవడంతోటే ఏప్రిల్ 1వ తారీఖు నుండి ఇప్పటిదాకా రైతుల కోసం నేను ప్రోగ్రామ్స్ చేద్దాం అనుకున్నా. అంటే ఒక్కొక్క జిల్లాకు తిరుగుదాం అనుకున్నా. ఫస్ట్ వరంగల్ జిల్లా, తర్వాత కరీంనగర్ జిల్లా, తర్వాత ఖమ్మం జిల్లా, తర్వాత ఆదిలాబాద్ జిల్లా, తర్వాత ఇంకొక ఇంకొక జిల్లాలు, దాదాపు ఇట్లా నేను ఒక 33 జిల్లాలు ఉంటే ఈ 10 రోజులలో ఒక 10 జిల్లాలు తిరుగుదాం అనేటటువంటి ఒపీనియన్ నాకు ఉంటుండే. అంటే ఒక్కొక్క జిల్లాలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఒక దగ్గరికి ఏకం చేసి రైతు భరోసా రానటువంటి రైతులు, రుణమాఫీ కానటువంటి రైతులు వాళ్ళ పట్టా పాస్ పుస్తకం తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతమంది రైతన్నలు ఉన్నారు, వీళ్ళకి రుణమాఫీ కాలేదు, రైతు భరోసా కాలేదని చెప్పి ప్రభుత్వానికి రైతుల బాధలు చూపిద్దాం అనేటటువంటి ప్లానింగ్ లో ఉంటుండే. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక పెద్ద మనిషి నాతో ఏం చెప్పిండంటే, తిరుపతి నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు, ఏప్రిల్ 10వ తారీఖు వరకు వెయిట్ చేయి, ఏప్రిల్ 10వ తారీఖు లోపు 5 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఒక పెద్ద మనిషి చెప్పిండు. ఆయన చెప్పినటువంటి మాటలు నమ్మి నేను మోసపోయినా, నాతో పాటు మా రైతన్నలు కూడా మోసపోయారు. రేవంత్ రెడ్డి గారు జనవరి 26వ తారీఖు ఏం చెప్పిండు, మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా డబ్బులు అకౌంట్లో వేసేటటువంటి బాధ్యత మాది, టకీ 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 అని అకౌంట్లో పడతాయి అని చెప్పి మాట్లాడింది. సీన్ కట్ చేస్తే ఏప్రిల్ 11వ తారీఖు ఇవాళ, అంటే మార్చి 31వ తారీఖు పోయి ఇప్పుడు 10-11 రోజులు అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పటిదాకా రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడనటువంటి సిచ్యువేషన్ ఉన్నది. దాదాపు ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలలో మొత్తం ఇచ్చేసినామని డప్పు కొడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గు లేకుండా. కానీ ప్రభుత్వానికి ఇప్పటికన్నా బుద్ధి సిగ్గు ఉంటే 4 ఎకరాలకు అందరికి ఇచ్చేసినామని డప్పు కొట్టుకోవద్దు. కేవలం 4 ఎకరాల లోపు ఉన్నటువంటి కొంతమంది రైతులకే, 4 ఎకరాల లోపు ఉన్నటువంటి దాదాపు ఒక 70% ఉన్నటువంటి రైతులకే ఇచ్చారు తప్ప ఇంకా 30% రైతులకు రైతు భరోసా ఇయ్యలేదు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమి ఐసిఐసిఐ అనేటటువంటి బ్యాంకులో తాకట్టు పెట్టి, కుదువ పెట్టి 10,000 కోట్ల రూపాయల పైసలు తీసుకొచ్చిండు రైతు బంధు కోసం, రైతుల అకౌంట్లో డబ్బులు వేయడానికి. దాని దగ్గర 5,000 కోట్లు ఖర్చు పెట్టిండు. ఇంకా 5,000 కోట్లు మిగిలితే ఆ 5,000 కోట్లు మిగిలిన దాంట్లో 4,000 కోట్లు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిండట. ఇంకో 1,000 కోట్ల రూపాయలు మిగిలితే అవి మన రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా పైసలు, 5 ఎకరాలకు ఇవ్వాల్సినటువంటి పైసలు పెండింగ్ బిల్లులు ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు ఇచ్చిర్రు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అంటే రేవంత్ రెడ్డికి రైతుల కంటే ఎక్కువ కాంట్రాక్టర్ల పైనే ప్రేమ ఉన్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, నేను రియల్ ఎస్టేట్ చేస్తా, నేను బిజినెస్ చేస్తా, నేను కాంట్రాక్టర్ని, నేను మేస్త్రిని అన్నాడు కదా. రేవంత్ రెడ్డి పాలన మేస్త్రి పాలన లెక్కనే ఉన్నది. టాపీ మేస్త్రి రేవంత్ రెడ్డికి అట్నే కనబడుతున్నది, ఇక అంతకు మించి ఏం లేదు. ఆయనే చెప్పిండు కదా, అవును నేను మేస్త్రిని, అవును నేను టాపీ మేస్త్రి లెక్కన అయితే ఏంది, మేస్త్రియే కదా అన్ని చెప్పేది, అన్ని చేసేది మేస్త్రియే కదా. ఇల్లు కట్టాలంటే మేస్త్రియే చెప్తాడు, ఎట్లా చేయాలి ఏంది, ఎట్లా పిల్లర్లు వేయాలి, ఎట్లా స్టాప్ కట్టాలనేది మొత్తం మేస్త్రియే చెప్తాడు కదా. నేను గుంపు మేస్త్రి అయితే ఏంది అని చెప్పి ఆయన ఒప్పుకున్నాడు, నేను గుంపు మేస్త్రిని అని చెప్పి. అంటే గుంపు మేస్త్రి పాలన నడుస్తున్నది మన తెలంగాణ రాష్ట్రంలో. సో నేను ఒక కీలకమైనటువంటి అంశాన్ని మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. మన ఆఫీసు బోడుప్పల్లో ఉంటుంది. మన బోడుప్పల్లో మీరు ఇక్కడికి వచ్చి బోడుప్పల్ కమాన్ అని కొడితే బోడుప్పల్ కమాన్ దగ్గరికి వస్తారు. వరంగల్ నుండి వచ్చే వాళ్ళు బోడుప్పల్ కమాన్ దగ్గర దిగొచ్చు. హైదరాబాద్లో ఉండేటటువంటి వాళ్ళు బోడుప్పల్ కమాన్ దగ్గరికి రండి. మా వాట్సాప్ నెంబర్ మీకు ఇచ్చిన 6305667087 అనేటటువంటి ఈ నెంబర్కి మీరు నాకు కాల్ చేయండి. ఇక నేను ప్రోగ్రామ్ అనుకున్న వాస్తవానికి, కానీ ప్రోగ్రామ్ అనేది ఏం లేదు. డైరెక్ట్ మీరు ఎవరన్నా నాతో మాట్లాడాలనుకుంటే, మీ బాధలు రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించాలనుకుంటే డైరెక్ట్గా ఈ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. మా ఆఫీస్కి రండి. ఎవ్రీ డే మన ఆఫీస్ ఓపెన్ చేసే ఉంటుంది. మీకు కనబడుతుందా? 6305667087 అనే ఈ నెంబర్, 6305667087 అనేటటువంటి నెంబర్కి మీరు ఎప్పుడైనా కాల్ చేయండి, ఎప్పుడైనా మెసేజ్ చేయండి. కాల్ ఒకవేళ రెస్పాన్స్ కాకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము వస్తున్నామని ఒక మెసేజ్ చేయండి. మన ఆఫీస్ గేట్లు ఎప్పుడు తెరిచే ఉంటాయి. రైతన్నులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ బాధలు మీ కష్టం రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చెప్పాలనుకుంటే, లేకపోతే మీకు రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు అని చెప్పి రేవంత్ రెడ్డికి మీరు చెప్పాలనుకుంటే మన TR TV Telangana ఆఫీస్కి రండి. బోడుప్పల్లో మన ఆఫీస్ ఉంటుంది. 630 566 7087 మన ఫోన్ నెంబర్. మళ్ళీ చెప్తున్నా తెలుగులో 630 566 7087 తెలుగులో చెప్తున్నా. నా ఫోన్ నెంబర్, నా పర్సనల్ నెంబర్ ఇది. 6305667087 అనేటటువంటి నా పర్సనల్ నెంబర్.
630 566 7087. ఇది నా ఫోన్ నెంబర్, నా పర్సనల్ నెంబర్. రైతు భరోసా రానటువంటి రైతులు, రుణమాఫీ కానటువంటి రైతులు ఎప్పుడైనా నా ఆఫీస్కి రావచ్చు. మన ఆఫీస్కి వచ్చి నాతో మాట్లాడే వాళ్ళు నాతో మాట్లాడవచ్చు. నాతో మాట్లాడేటప్పుడు మీ పట్టా పాస్ పుస్తకము, మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకురండి. రైతు భరోసా ఎవరెవరికైతే 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రాలేదో మీరు ఎప్పుడైనా మన ఆఫీస్కి రావచ్చు. మన ఆఫీస్ డోర్లు తెరిచి ఉన్నాయి. మీటింగ్ గీటింగ్ అనేది ఏం లేదు. నేను మాత్రం ఒక ప్రోగ్రాం పెట్టుకుంటా ఉన్నా నా రైతన్నుల కోసం. వరంగల్లో ఫస్ట్ ప్రోగ్రాం పెడతా ఉన్నా రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో. వరంగల్ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతన్నలు అందరూ కూడా మీరు వరంగల్లో నేను ఒక ప్లేస్ చెప్తా, ఆ ప్లేస్ దగ్గరికి రండి. రేపో ఎల్లుండో నిర్ణయం తీసుకుంటా ఉన్నా. ఆ ప్లేస్లో మనం అందరం మీటింగ్ పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వానికి చుక్కలు చూపించేటటువంటి కార్యక్రమం కూడా చేద్దాం. ఎందుకంటే రైతు భరోసా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎండాకాలం పంట కదా, దీనికి కూడా ఇంకా రైతు భరోసా ఇవ్వకపోతే గడ్డిబీకని ఇక ప్రభుత్వం ఎందుకు ఇంకా అంటున్నాం. నాకైతే ఒకటే అనిపించింది, ఇక రైతు భరోసా ఫసక్, రైతు భరోసా చాప్టర్ క్లోజ్, రైతు భరోసా దుకాణం బంద్. నాకు తెలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పింది తెలుసా? ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మా దగ్గర పైసలు లేవు. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ఆర్బీఐ బ్యాంకుకి వెళ్ళి 5,000 కోట్ల రూపాయలు చేయి బదలు పట్టుకొచ్చినాం. ఇంకా మేము పెండింగ్ బిల్లులు ఇచ్చేది ఉంది. మేము ఏదైనా చేయాలనుకుంటే ఏదైనా ఒక కార్యక్రమం ఆపాల్సినటువంటి పరిస్థితి ఉంది. మాకెవ్వడు అప్పిస్తలేడు. ఇప్పుడు కరోనా వచ్చినట్టు అయిపోయింది తెలంగాణ రాష్ట్రం. రాష్ట్రం దివాలా తీసిందని ఓపెన్గా చెప్పింది రేవంత్ రెడ్డి సార్. ఓపెన్గా చెప్పేసిండు, రాష్ట్రం దివాలా తీసింది, మా దగ్గర పైసలు లేవని చెప్పి చాలా ఓపెన్గా చెప్పేసింది. కాబట్టి నేను ఏమంటా ఉన్నా, రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనకు రైతు భరోసా రాదు, ఇచ్చే అవకాశం కూడా కనబడతలేదు. మాక్సిమం ఇస్తే మన రైతన్నల దగ్గర నుండి బాగా ప్రెజర్ వచ్చి ఇక మన రైతన్నలు తిరుగుబాటు చేస్తున్నారు, రైతన్నలు ఒప్పుకుంటలేరు, రేవంత్ రెడ్డిని పెట్ట పెట్ట తిడుతా ఉన్నారు, పెట్ట పెట్ట మొత్తం ఆగమాగం చేస్తా ఉన్నారు అన్నప్పుడు వీళ్ళు మన రైతు భరోసా ఇచ్చే అవకాశం ఉండొచ్చు తప్ప అంతకు మించి రైతు భరోసా ఇచ్చేటటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ కనబడుతున్నాయి. అంత అవకాశం కూడా కనబడతలేదు. రైతు భరోసా దుకాణం బంద్ అయిందనేటటువంటి ఒక ఆలోచన వస్తున్నది నాకైతే. ఇంత ఘోరమా, ఇంత దారుణమా? ఎప్పుడో చెప్పారు కదా జనవరి 26వ తారీఖు మార్చి 30 డెడ్ లైన్ పెట్టిండు. ఇంకా మార్చి 31వ తారీఖు అని డెడ్ లైన్ పెట్టిండు, 31వ తారీఖు గంగలో కలిసింది. ఆగస్టు 15వ తారీఖు 2024 2023 రుణమాఫీ అన్నాడు, గంగలో కలిసింది. ఇప్పుడు ఏప్రిల్ 11, ఇప్పటిదాకా రైతు భరోసా దిక్కు దికాణం లేదు. ఆ 10,000 కోట్ల రూపాయలు ఎవడబ్బా సొమ్ము, ఏడికెళ్ళి తెచ్చినావు, ఎవరిదమ్మన్నాడు, ఎవరి కోసం ఖర్చు పెట్టినావు? మా రైతన్నలు బాధపడుతుంటే, కష్టాలు పడుతుంటే, ఇబ్బందులు పడుతుంటే, కన్నీళ్ళు పెట్టుకుంటుంటే మీ కళ్ళేమన్నా పచ్చకామర్లు వచ్చినాయా ప్రభుత్వానికి? ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎంపీ, ఒక్క మంత్రి, ఒక్క ఎమ్మెల్సీ మాట్లాడేందుకు కళ్ళు దొబ్బినాయా ఎమ్మెల్యేకు?
ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుతుంటే రైతులు మిమ్మల్ని అడ్డుకుంటారు కదా. ఎమ్మెల్యేలను నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులు గల్లాలు పట్టుకుని అడుగుతున్నారు కదా, రైతు బంధు ఏమైంది, రుణమాఫీ ఏమైందని. చాతగాని సన్నాసులు ఎమ్మెల్యేలకు ఒక్కొనికి తెలివి లేదు, ప్రభుత్వానికి సమాధానం చెప్పే తెలివి లేదు, రైతు భరోసా ఇప్పించేటటువంటి తెలివి లేదు. మరి ఎందుకు ఇంకా జనాలు ఓట్లేసి ఎందుకు గెలిపించారు మిమ్మల్ని? మంచి చేస్తారని కదా. 15,000 రైతు భరోసా రైతులు అడిగిర్రా 15,000 ఇవ్వమని? సిగ్గు లేకుండా చెప్పింది మీరే కదా. 15,000 ఇస్తాం మాకే ఓట్లేయండి అంటే ఓడదాకా ఓడమల్లన్న బోడమల్లన్న అని ఒక డైలాగ్ ఉంటుంది. ఓడదాకా ఓడమల్లన్న, ఓడదాకా బోడమల్లన్న అని చెప్పి డైలాగ్ లేదా, సేమ్ ఇదే. అధికారం రాకంటే ముందు రైతుల దగ్గరికి పోయి ప్రజల దగ్గరికి పోయి గిట్టుబాటు ధర ఇప్పిస్తాం, రైతు భరోసా 15,000 ఇస్తాం, 500 పంట బోనస్ ఇస్తాం, కౌలు రైతులకు 12,000 ఇస్తాం. సిగ్గు లేని సన్నాసులు లెక్క తయారయ్యారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. నిజంగా చెప్తున్నాం, చెప్పొచ్చు కదా, ముఖ్యమంత్రికి చెప్పొచ్చు కదా, రైతు భరోసా ఇవ్వండి ఫస్ట్, ఏమనుంటే తర్వాత ముచ్చటంతా. రైతు భరోసా రైతులు ఇంపార్టెంట్, రైతులు చాలా మంది మరలబడుతుర్రు, తిరుగుబాటు స్టార్ట్ చేస్తారు, రైతులు మమ్మల్ని తిడుతుర్రు. రైతులకు కూడా ఇంపార్టెంట్ కదా ఈ పంటకు. ఎండాకాలం పంట బోర్లు వేయించుకోవాలి, ఎరువులు తెచ్చుకోవాలి, యూరియా తెచ్చుకోవాలి, పెద్ద కత్తి ఉంటుంది. ఎండాకాలం పంట అంత ఈజీ కాదు కదా. పంటలు ఎడబడితే ఎండాకాలంలో నీళ్ళన్నీ ఎండిపోతాయి, బోర్లు ఎండిపోతాయి, బాయిలు ఎండిపోతాయి, ఆగమాగం ఉంటుంది ఎండాకాలం పంటకు. ఆ బాధలు రైతన్నలకు తెలుసు. ఓ రేవంత్ రెడ్డి చెప్పిండు, నేను చిన్న కుటుంబంలోకి వెళ్ళొచ్చినా, నేను రైతు కుటుంబంలోకి వెళ్ళొచ్చినా, నేను అడవిలో పుట్టి పెరిగినా. మరి ఏడ పుట్టి పెరిగినావు సార్? రైతుల బాధలు కనబడతలేవా? రైతుల కష్టాలు కనబడతలేవా? ఇంకా లగిచర్లలో ఉన్నటువంటి రైతులను థర్డ్ డిగ్రీ కొట్టించినటువంటి ప్రభుత్వం మీది, ఇంకా మీకేం కనబడతాయి బాధలు? కేసీఆర్కి నీకు పెద్ద తేడా కనబడతలేదు. కేసీఆర్ గదే రైతులకు బేడీలు వేసుకొని జైలుకు తీసుకుపోయినట్టు నువ్వు కూడా గదే పని చేస్తున్నావు కదా. ఇంకా బీర్ల ఐలేకు ఆలేర్లా ఒక టీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసో ఎంపీటీసో మా చెరువుకు నీళ్ళు వత్తులు ఒక చెరువు నింపొచ్చు కదా అని చెప్తే ఆయన ఉల్టా మాట్లాడుతుంది. ఆయన ఏదో పార్టీలకు అతీతంగా అడుగుతున్నా సార్, పార్టీతో మనకు పని లేదు, నేను ప్రజల కోసం అడుగుతున్నాను ఎంపీటీసో జెడ్పీటీసో చెప్తే ఆయన పార్టీ గురించి మాట్లాడుతుండే. ఎవరు? బీర్ల ఐలయ్య. ఇంత అహంకారం ఎందుకంటే ఎమ్మెల్యేలకు? అంటే ఎమ్మెల్యేల కథలన్నింటినే ఉన్నాయి. ఒక్క ఎమ్మెల్యేకైనా ఇంత అవగాహన, ఇంత జ్ఞానమో తెలివో ఏమైనా ఉన్నదా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు? కాబట్టి రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే, రైతులు బాధపడుతూ ఉంటే ఎట్లా అన్నం తినబుద్ధి అవుతుంది? అరే రైతు భరోసా వస్తలేదని చెప్పి రోజు మా రైతులను ఫోన్ చేస్తూ ఉన్నారు, మొత్తుకుంటా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. నీకు ఇంత బాధ అవుతలేదు ఎమ్మెల్యేలకు? ఎట్లా తింటున్నారు అన్నం, ఎట్లా పోతున్నది, 5 ఏళ్ళు ఎట్లా పోతున్నాయి నోట్ల? కాబట్టి నేను చెప్తా ఉన్నా, రైతులకు రిక్వెస్ట్ చేస్తున్నా, 6305667087 అనేటటువంటి నెంబర్కి నేను మీ ఆఫీస్కి వస్తున్నా అని చెప్పి నాకు నెంబర్కి జస్ట్ మీరు మెసేజ్ చేయండి, నేను లొకేషన్ పంపిస్తా. మన ఆఫీస్ దగ్గరికి రావచ్చు, మన ఆఫీస్ దగ్గర మీరు వచ్చి వీడియో చేయవచ్చు. ఖచ్చితంగా నేను మీ బాధలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించే ప్రయత్నం చేస్తా. అవసరం అనుకుంటే 10 మంది 15 మంది రైతులు మీ ఊర్లో మీరు అనుకోండి మన ఆఫీస్కి రండి. మీ ఊర్లో చాలా మంది ఉంటారు రైతులు, ఒక 10-15 మంది ఒకరోజు లీవ్ పెట్టుర్రి, ఒకరోజు పని బంద్ చేయర్రి, మీకోసం మీరు పని బంద్ చేసుకొని పటపాస్ పుస్తకాలు తీసుకొని మన ఆఫీస్కి రారి, హైదరాబాద్కి రారి.
హైదరాబాద్కి వచ్చిన తర్వాత 10-15 మంది రైతులతో మనం సమావేశం పెట్టుకుందాం, మాట్లాడదాం. ఈ వీడియో అందరికి షేర్ చేయరు గ్రూప్లా, వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. అరే పోదాం భయ్, మన కోసం మనం పోరాటం చేద్దాం, మన కోసం మనం మాట్లాడదామని రైతన్నలు కూడా అనుకుంటారు కదా. మన కోసం మనం చేద్దాం అనుకుంటారు కదా. మన కోసం మనం పోరాటం చేయకపోతే మనకి ఏది వచ్చేది లేదు. రేవంత్ రెడ్డి ఈ మధ్యకాలంలో భూములు గీములు అన్ని కథం చేస్తుండు. రేవంత్ రెడ్డి మర్చిపోయిండేమో, ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ ఎవడేలుతున్నాడు అని గొప్ప గొప్ప పాటలు వచ్చినాయి. మా భూములు మావేనని మరల పడ్డగానమా తిరుగబడ్డ ప్రాణం అను పాటలు ఉంటుండే. పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, ఇవన్నీ పాటలు గద్దర్ రాసినటువంటి అద్భుతమైన పాటలు నేను మర్చిపోయిండేమో. తిరుగుబాటు పాటలు వచ్చేడున్నాయి, ఆ పాటలన్నీ యాద్ చేసుకోవాలి రేవంత్ రెడ్డి సారు. మా భూములు మాయే అని ఇవన్నీ చాలా పాటలు ఉన్నాయి కదా. భూములు అమ్ముకునుడు అదొకటి ఇదొకటి చేసి అన్ని చేస్తారు కానీ రైతు భరోసా ఇస్తలేదు. కాబట్టి రైతు భరోసా చాలా ఇంపార్టెంట్. ఇంకా మనం రైతు భరోసా కోసం మాట్లాడుతూ పోరాటం చేస్తూ పోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఎక్కడైనా పోరాటం ఆపినాం అనుకో, మనం ఎక్కడైనా రైతు భరోసా గురించి మాట్లాడడం ఆపినాం అనుకో, రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటారు ఏ వీళ్ళు మర్చిపోయారు రైతు భరోసా, మనం ఇవ్వకుండా ఏం కాదు అనుకుంటారు. కాబట్టి ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ రైతు భరోసా గుర్తు చేస్తూనే ఉండాలి ప్రభుత్వానికి. వాళ్ళు ఇచ్చినటువంటి మాట వాళ్ళు గుర్తు చేస్తూ ఉండాలి, వాళ్ళ పరువు తీస్తూనే ఉండాలి. ఆగస్టు 15వ తారీఖు రుణమాఫీ గంగలో కలిసింది, మార్చి 31వ తారీఖు రైతు భరోసా గంగలో కలిసింది. అంటే డెడ్ లైన్ పెడతారు సారు, టైం పెడతాడు, కానీ సారు ఫాలో కాడు, మనం ఫాలో కావాలి. ఇట్లుంది మన కథ. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో అట్టర్ ఫ్లాప్, ఫెయిల్ అయిపోయింది. రైతు భరోసా ఫసక్ అయిపోయినట్టే లెక్క. ఇక రైతు భరోసా రానటువంటి వ్యవహారమే కనబడుతున్నది. ఇప్పుడే రైతు భరోసా ఇవ్వలేకపోతే మళ్ళీ 6 నెలలకు రైతు భరోసా ఇస్తావా? 3.5 సంవత్సరాల పాలన ఉన్నది. నీ మీద ఎవరన్నా నమ్మకం పెట్టుకుంటాడా? నీ మీద ఎవరికైనా నమ్మకం ఉంటుందా? ఇవన్నీ ఫెయిల్యూర్ కనబడుతుంది. రేవంత్ ప్రభుత్వం అంటే ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వం లెక్క పడిపోయింది ముద్ర. సరే చూద్దాం ఏం జరగబోతుంది. రైతుల దగ్గర నుండి కూడా చాలా వ్యతిరేకత వస్తున్నది. చాలా మంది రైతులు మరలబడతా ఉన్నారు, చాలా మంది రైతులు ప్రభుత్వాన్ని తిడతా ఉన్నారు, చాలా మంది రైతులు తిరుగుబాటు చేస్తా ఉన్నారు. రైతన్నలకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ వెనకాల ఈ రోజు దాకా ఉంటా, ఎల్లప్పుడు మీతోనే ఉంటా. మీకేమి ఇబ్బంది ఉన్నా బోడుప్పల్లో ఆఫీస్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డైరెక్ట్ బోడుప్పల్కి రండి. ప్రభుత్వంతో కొట్లాడదాం, ప్రభుత్వంతో మాట్లాడదాం, ప్రభుత్వంతో పోరాటం చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం, మన కోసం మనం పనిచేసుకుందామని కూడా మళ్ళీ చెప్తా ఉన్నా. Thank you so much. అందరికీ నమస్తే.